Greater Visakha municipal corporation zone 2 madhurawada 7వ వార్డు వాంబే కాలనీ నుండి మిథిలాపురం వుడా కోలనీకు కొత్తగా వేస్తున్న 80 అడుగుల రోడ్డు విస్తరణ పని తవ్వకాలలో శ్రీరామచంద్రుడు స్వయంభువుగా దర్శనమిచ్చారు. నేలతల్లి ఒడిలో ఇన్నాళ్లూ నిగూఢంగా ఒదిగిన పురాతన విగ్రహం బయటపడటంతో స్థానికుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. విగ్రహం దొరికిన వార్త దావాగ్నిలా వ్యాపించడంతో పరిసర ప్రాంతాల ప్రజలంతా తండోపతండాలుగా తరలివచ్చారు. జై శ్రీరామ్ అన్న నామస్మరణతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోయింది. ఇది సాక్షాత్తు ఆ రామచంద్రుడి సంకల్పమని, తమ కాలనీని ఆశీర్వదించడానికే స్వామివారు విగ్రహం రూపంలో ప్రత్యక్షమయ్యారని భక్తులు భావోద్వేగానికి లోనయ్యారు. ఘనంగా పూజా కార్యక్రమాలు జరిపించారు. సామాన్య ప్రజలే కాకుండా స్థానిక నాయకులు సైతం స్వామివారి సేవలో పాల్గొన్నారు. శ్రీరామచంద్రునికి నిలువ నీడ కట్టించాలని స్థానికులు, భక్తులు కోరుతున్నారు.
తండ్రి అది తండ్రి మన ఊరికి మంచి చేయడానికి రాముల వారి గుడి లేదు, లాస్ట్ రాముల వారి గుడి వచ్చింది. ఇక్కడ 80 అడుగులు రోడ్డు వేస్తున్నారండి వాంబకోలు madhurawada పెద్దగడ్డలోన. గోతులు తవ్వుతుండగా ఇక్కడ రాముల వారి విగ్రహం బయటికి కుప్ప మీద దొరికిందండి మాకు. రాత్రి 10 గంటలకి తెల్లారే వచ్చి పూజలన్నీ చేయడం, ఇక్కడ పెట్టడం, పక్కనే ఆ సైడ్ నుంచి గోతులను తీసి ఇక్కడ పెట్టడం జరిగిందండి. జరిగేసి ఇక్కడ రాముల వారి విగ్రహం అందరూ వచ్చి కూడా పూజలు చేసి దర్శించుకుంటున్నారండి. రాముల వారు కొంచెం నీడ నేస్తారండి, మా ఊరంతా మంచి జరుగుతుందని మేము కోరుకుని భావిస్తున్నాము.
వాంబే కాలనీ 80 ఫీట్ రోడ్డు నుంచి మిషన్ పనిచేస్తూ ఆ మట్టి తీస్తుండగా ఆ మట్టి నుంచి ఒక రాముల వారి విగ్రహం బయటపడింది. రాముల వారి విగ్రహం బయటపడిందని అది ఎప్పుడు పడిందో ఏ రకంగా పడిందో తెలియదు. ఈ రోజు ఉదయాన్నే ఒక అతను వెళ్ళి ఆ మట్టి చూస్తుండగా అందులో రాముల వారి విగ్రహం బయటకు కనిపిస్తుంది. అది తీసుకొచ్చి ఇప్పుడు గ్రామస్తులు అందరూ కూడా దానికి శుద్ధి చేసి దానికి అక్కడ నిర్మాణం చేద్దామని చెప్పేసి అందరూ కూడా ఆలోచన. నిజంగా ఇది వింటుంటే నాగార్జున సినిమా చూసినట్టు జరిగినట్టే అనిపిస్తుంది. కానీ విగ్రహం కూడా చాలా కలగా ఉంది. ఈ చుట్టుపక్కల వాస్తువులందరూ కూడా ఇక్కడ ఎక్కడో దీన్ని ఏర్పాటు చేసి ఒక గుడిలాగా చేస్తే బాగుంటది అని చెప్పేసి కూడా అందరూ కూడా అంటున్నారు. దీని గురించి దేవస్థానాలు కూడా వచ్చి చూస్తారు, అది ఏంటి, అది మంచి చెడ్డ ఏంటి. అయితే విగ్రహం అంతా పూర్తిగా లేదు, హాఫ్ విగ్రహం ఉంది కాబట్టి అది హాఫ్ విగ్రహమా లేదంటే ఫుల్ విగ్రహమేనా, లేదంటే ఈ పాదాలు ఇంకెక్కడైనా ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి ఒక్కొక్కరికి ప్రజలకి అందరికీ కూడా అనుమానం. అది కూడా ఒకసారి ఇదివరకు ఎక్కడ చేశారో, ఎక్కడి నుంచి తీసి ఎక్కడికి వేశారో ఆ మట్టి ఆ మిశ్రమం ఆపరేటర్ ఉంటే ఒక రకమైన అవగాహన వస్తుంది, ఆలోచన కూడా ఉంటుందని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను.